శ్రీ గణేశాయ నమః. మన కోరికలు తీరటానికి, విఘ్నాలు తొలగిపోవటానికి గణేశుణ్ణి మనం స్తోత్రం చేసుకుందాం. శ్రీ గణేశాయ నమః. శ్రీ నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుకామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నర న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయ. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యాద్ భవేత్ సర్వ గణేశస్య ప్రసాదితః. ఈ స్తోత్రానికి అర్థం ఏమిటంటే, నారదుల వారు ఇలా చెప్పారు. ఆయుస్సు పెరగాలని, ఐశ్వర్యం కలగాలని, కోరికలు నెరవేరాలని కోరుకునే భక్తులు నిత్యం గౌరీపుత్రుడైన వినాయకునికి శిరస్సు వంచి ప్రణమిల్లాలి. మొదట వంకర తిరిగిన తొండము కలవానిగా, 2 ఒకే దంతము కలవానిగా, 3 నల్లని ఎరుపెక్కిన కన్నులు కలవానిగా, 4 ఏనుగు ముఖము కలవానిగా గణేశుని మనసులో భావించాలి. 5 పెద్ద ఉదరము కలవానిగాను, 6 శత్రువుల పట్ల క్రూరంగా ప్రవర్తించేవానిగాను, 7 విఘ్నములను తొలగించువానిగా, 8 పొగవంటి తెల్లని శరీరకాంతి కలవానిగా విఘ్నేశ్వరుని భావించాలి. 9గా బాలచంద్రరేఖ నుదుటను కలవానిగా, 10 విశిష్టమైన నాయకునిగా, 11 ప్రమథగణములకు అధిపతిగా, 12 ఏనుగుముఖము కలవానిగా వినాయకుని స్మరించుకోవాలి.
ఈ 12 నామాలను ఎవరైతే ప్రాతకాలము, మధ్యాహ్నము, సాయం సంధ్యలలో పఠిస్తారో వారికి విఘ్న భయం ఉండదు. వారు కోరినది సిద్ధిస్తుంది. విద్యను కోరిన వారికి విద్యయు, ధనము కోరిన వారికి ధనము లభిస్తాయి. గణపతి స్తోత్రాన్ని పఠించిన 6 మాసాలలో ఫలం లభిస్తుంది. సంవత్సర కాలం పఠిస్తే కోరికలు సిద్ధిస్తాయనటంలో సందేహం లేదు. భక్తులందరికీ శ్రీ విఘ్నేశ్వరుని ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను. నమస్కారం.